Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు సాయంత్రం నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం సివిఆర్ మధుర నగర్ గ్రామ నివాసి శ్రీహరికోట పుష్ప వైఫ్ ఆఫ్ శ్రీనివాసులు వీరిని గ్రామము నుండి పది కుటుంబాలను బహిష్కరించబడ్డాయి అంటూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు విషయాలను గురించి వివరించారు. ఓబీసీ బహుజన రాష్ట్ర కార్యదర్శి టీజీ ప్రసాద్, బాధిత కుటుంబాలు పాల్గొనటం జరిగింది.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. వెలివేయటం, ఒక సామాజిక సోషల్ బాయ్కట్ చేయటం అనేది ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు వినలా. అది అరాచకమైన పాలనలో, అరాచకంగా ఉండేటువంటి ఆటవిక ప్రాంతాల్లో తప్ప. అటువంటిది ఈరోజు మనకి మన పట్టణానికి దగ్గరలో, అంటే చైతన్యం ఉన్నటువంటి సింహపురి గడ్డలో ఇది ఈ చర్య జరగడం అనేది మా ఆర్థిక సంఘం తరపు నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మధురా నగర్, దీనిలో ఒక ఫ్యామిలీ భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఇష్యూ. ఈమె భార్య భర్త ఆరు నెలల నుంచి కనపడకుండా వెళ్ళిపోయాడు. ముప్పై లక్షలు అప్పు చేశాడు, దుర్వ్యసనాలకు పాలయ్యి అతను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అతను వచ్చాడు, మేము పెద్ద మనుషులు వచ్చి, అదే గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు వచ్చి, నీ భర్త వచ్చాడు, నువ్వు నాలుగు లక్షల రూపాయలు కనుక పంచాయతీ కడితే నీ భర్త నీ దగ్గరికి వస్తాడని చెప్పని చెప్పడం జరిగింది. నాలుగు లక్షల రూపాయలు అప్పులు చేసి వెళ్ళిపోయాడు అతను, ఆధారం లేదు, నేను ఎలా కట్టను, నాకు వల్ల కాదని చెప్పని చెప్పడం జరిగింది. సరే మీ పెద్దలతో మాట్లాడుకొని వచ్చి సమాధానం చెప్పాలన్నారు. ఈ డబ్బులు కడతానికి వీళ్ళ దగ్గర స్తోమత లేక మేము కట్టలేమని చెప్పినందుకు పెద్దల మాట ధిక్కరించారు కాబట్టి మేము మీ గ్రామంలోంచి వెలేస్తున్నాం మిమ్మల్ని అని చెప్పేసి వీళ్ళు వెలేయటం జరిగింది. వెలేయటం ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఈరోజు నిన్న జరిగింది ఈ సంఘటన. గుడికి సంబంధించిన, గ్రామానికి సంబంధించినటువంటి గుడి మైకులో పెద్దగా ఎవరైనా సరే వాళ్ళకి సహకరిస్తే, ఆ కుటుంబానికి సహకరిస్తే పదివేల రూపాయలు జరిమానా, ఆ కుటుంబానికి సహకరిస్తున్నట్టుగా ఎవరైనా చూసి సాక్ష్యం చెప్తే వాళ్ళకి ఐదు వేలు నజరానా. ఇంత దారుణమైన పరిస్థితి కొనసాగుతుంది. ఈరోజు పిల్లలు వీళ్ళు ఉదయం చర్చికి వెళ్ళే అలవాటు ఉంది కొంతమందికి, చర్చికి తాళాలు వేసారు. చర్చికి పోయే పరిస్థితి నిన్న జరిగిన శుక్రవారం చర్చికి తాళాలు వేశారు. ఈరోజు వాటర్ ట్యాంక్ కాడికి వెళ్తే వాటర్ పట్టుకోవడానికి వీల్లేదని చెప్పి పంపించారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, అంగన్వాడీ చిన్న పిల్లలు, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల లోపు పిల్లలు అంగన్వాడీ స్కూల్కి వెళ్తుంటే ఇక్కడ రావటం లేదు మీరు అని చెప్పి పిల్లలు కూడా పంపించేశారు. ఇది ఎంత దారుణమైన విషయం అంటే, ఈ విషయం మీద అధికారుల్ని కలవడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి జరగడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారికి చాలా సీరియస్గా ఇది మళ్ళీ ఎక్కడ రిపీట్ కాకూడదు, ఇది అసలు ఇది ఎక్కడ ఏమి నడుస్తుంది ఈ సంస్కృతి అని చెప్పని గట్టిగా మాట్లాడటం జరిగింది.
మీ అందరికీ వందనాలు. నా పేరు పుష్ప. నా భర్త శ్రీహరికోట శ్రీనివాసులు. నా భర్త కొన్ని నెలల క్రితము ఇలాగ బెట్టింగ్లకు పాల్పడి అప్పులు చేసి ముప్పై లక్షల దాకా అప్పులు చేసి, అది కాకుండా నాకు తల్లిదండ్రులు పెట్టిన కట్న కానుక పదిహేను సవర్ల బంగారము, ఐదు లక్షల డబ్బులు ఇదంతా కూడా స్వాధీనం చేసుకున్నాడు. అదే రీతిగా ఈ ఇంట్లో పరిస్థితి బాగలేక బిడ్డలు తినడానికి కూడా ఏమీ లేక అడిగితే ఇలా గొడవ పెట్టుకొని మమ్మల్ని నా బిడ్డలను వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడున్నా కూడా మాకు తెలియదు. ఆరు నెలల క్రితము గ్రామంలో మమ్మల్ని పిలిచి పంచాయతీ పెట్టి తర్వాత ఇలాగా మాట్లాడారు. నీ భర్త అక్రమ సంబంధం పెట్టుకో అన్నాడు, నువ్వు నాలుగు లక్షలు కడితే నీ భర్త నేను నీకు అప్పగిస్తాను, లేకపోతే లేదు అన్నాడు. ఇలాగ అప్పు అప్పులు చేసి వెళ్ళిపోయి అన్నాడు. నా దగ్గర ఏముంది, బిడ్డలకి నీ ఇప్పటిదాకా నేను పోషించుకోలేక అప్పులు సప్పులు చేసి తింటున్నాము, మా దగ్గర ఏడుంది అని మేము ఇలాగ చెప్పుకుంటే మీరు ఊరు తీర్పునే ఎదిరిస్తారా అనేసి ఏందని అడిగితే, ఊరు వాళ్ళు అడిగితే మీరు నా గ్రా గ్రామానికి వ్యతిరేకంగా మాట్లాడారు, అందుకు మీ నిన్ను నీ తరపున ఉన్న మనుషుల్ని వెలివేస్తున్నాము అనేసి మాట్లాడారు. ఇదేందని అడిగితే మీరు గ్రామంలో ఉన్న పెద్ద మైక్ సౌండ్ పెట్టుకొని ఇలా మాట్లాడారు. ఈ పది కుటుంబాలు మీరు కానీ మాట్లాడితే మేము మాట్లాడిన వాళ్ళకి పది పదివేలు జరిమానా అనేసి చెప్పారు, చెప్పిన వాళ్ళకి ఐదు వేలు అనేసి ప్రకటించారు. అది మా వెనకున్న గిల్లు మా మమ్మల్ని వెలివేసిన కుటుంబాలు మేము మమ్మల్ని వేడుకుంటున్నాము, మాకు న్యాయం చేయాలనేసి మిమ్మల్ని కోరుకుంటున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.